ఆ ఏలియా ఆయన వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఒక్క రాత్రి 30,000 మంది స్వస్థత పొందుకొని వాళ్ళ చేతిలో ఉన్న విగ్రహాలన్నీ పగలగొడితే దుమ్ము లేచిందట. అక్కడ మొత్తం గ్రౌండ్ అంతా దుమ్ముతో నిండిపోయిందట. హల్లెలూయా. ఆ సగము బట్టలతో వచ్చిన ఆ స్త్రీలు, ఎందుకంటే వాళ్ళు ఆఫ్రికా తెగలకు చెందిన వాళ్ళు, వాళ్ళకేం తెలియదు వాళ్ళకు. హల్లెలూయా. ఆ రాత్రి పరిశుద్ధాత్మ వాళ్ళ పైకి వచ్చినప్పుడు వాళ్ళు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళు తెల్లవారి మీటింగ్ వచ్చినప్పుడు అందరూ ఫుల్ డ్రెస్ వేసుకొని వచ్చారు అక్కడికి.
చాలండి. ఇప్పుడు ఈయన ఒక రెండు విషయాలు చెప్పారు. ఏంటంటే ఈ కాలానికి ఒక ఏలియా వచ్చాడు, ఆయన ప్రార్థన చేస్తే 30,000 మంది ఒక రాత్రి స్వస్థపడిపోయారు. తర్వాత ఏమంటాడు, దీనికి పేపర్ కట్టింగ్స్ ఉన్నాయి అని చెప్పారు. పేపర్ కట్టింగ్ని దయచేసి మీరు గ్యాదర్ చేయండి, ఎందుకంటే 1910 పేపర్ కట్టింగ్లు కూడా మనం సంపాదించవచ్చు, ఫారెన్లో అన్నీ స్టోర్ అయి ఉన్నాయి. మీరు పేపర్ కట్టింగ్లు సంపాదించండి విజయవాడ వచ్చినప్పుడు, ఎందుకంటే వదలం మేము. గవుక్కుని ప్రసంగం చేసి చెమటలు కక్కేసిలాగా రెచ్చిపోయిన తర్వాత పేపర్ కట్టింగ్ చూపిస్తే ఊరుకుంటాం ఏంటి, చూపించకపోతే పేపర్ కట్టింగ్లు రెడీ చేసుకోండి. ఇప్పుడు నేను ఇది ఎందుకు చూపించానంటే, బైబిల్లో లేనిది ఒకటి బ్రహ్మమైట్లు ఎందుకు నమ్ముతారు, అదొక ట్రాన్స్. ఇప్పుడు ఇందాక చూసిన దాంట్లో ఒక ప్రార్థనలో రాత్రి 30,000 మంది స్వస్థత పొందారు. దేవుడు అనే మాట ఉందా అక్కడ? దేవుడు బ్రహ్మ గారు ప్రార్థన చేస్తే 30,000 మందిని స్వస్థపరిచాడనే మాట ఉందా? లేదు, ఉండదు. బ్రహ్మ ప్రార్థన చేశాడు, 30,000 మంది స్వస్థ పొందారు, అది పక్కనట్టే. 30,000 మంది స్వస్థ పొందితే వాళ్ళ చేతుల్లో ఉన్న విగ్రహాలను నేలకేసి కొడితే ధూళి కమ్మింది. ఎవడో మీటింగ్కి విగ్రహం పట్టుకుని వస్తాడు? ఎవడైనా క్రిస్టియన్ మీటింగ్కి విగ్రహం పట్టుకుని వెళ్తాడండి? 30,000 మంది విగ్రహాలు పట్టుకుని మీటింగ్కి వస్తే వాళ్ళు పగల కొడితే ధూళి ఎవడ నమ్ముతాడండి? బ్రహ్మ చెప్తే నమ్మేశాడు, చదువుకున్న వ్యక్తి.
కాలంలో ఒక ఏలియా వచ్చాడు. ఆ ఏలియా ఆయన వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఒక్క రాత్రి 30,000 మంది స్వస్థత పొందుకొని వాళ్ళ చేతిలో ఉన్న విగ్రహాలన్నీ పగలగొడితే దుమ్ము లేచిందట. అక్కడ మొత్తం గ్రౌండ్ అంతా దుమ్ముతో నిండిపోయిందట.
గ్రౌండ్ అంతా దుమ్ములేదు. ఇక్కడేమన్నాడు, వాళ్ళంతా హాఫ్ డ్రెస్సులు, వాళ్ళకి ఏం తెలీదు ఆఫ్రికా తెగల వాళ్ళు అన్నాడు.
కంటిన్యూగా అవసరాన్ని బట్టి మళ్ళీ ఎదురుగాను.
పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వాళ్ళ సిగ్గుతో రాత్రి ఇంటికి పోయి పొద్దున్న ఫుల్ బట్టలు వేసుకుని ఎవడ కొట్టించొచ్చాడు 30,000 మందికి బట్టలు రాత్రి రాత్రి. వాళ్ళకేం తెలియదు కదా, వాళ్ళు అడవి తెగల వాళ్ళు ఎవడ కుట్టించిచ్చాడు 30,000 మందికి? అసలు ఆలోచించాలి కదండి. చదువుకున్న అతను ఒక తెలుగు ఒక ఇంగ్లీష్ ప్రీచర్కి నా ట్రాన్స్లేట్ చేసేవాడు అంటే మామూలుగా చదువుకున్నవాడు కాదు, ఇంగ్లీష్ ఇరగ్గొడేస్తారు బోల్సార్లు ఫారెన్ వెళ్ళినోడు. రాత్రికి రాత్రి బట్టలు కుట్టించుకుని వచ్చి పొద్దున్నే వచ్చేసారు పెద్ద బట్టలు వేసుకుని బ్రహ్మ అంటే నమ్మడానికి కామన్ సెన్స్ ఉండాలి కదా. నేను చెప్తున్నది అదే.
బ్రెన్హామ్ సంఘంలోకి వెళ్ళినోడు ఆడు బయట కామన్ సెన్స్ వదిలేసి లోపలికి వెళ్తాడు. ఇక ఆ కామన్ సెన్స్ని తమ ఎంటైర్ లైఫ్లో ఎప్పుడు తీసుకోరు. ప్లే చేద్దాం, ఒకసారి మార్చండి.
హల్లెలూయా. ఆ సగము బట్టలతో వచ్చిన ఆ స్త్రీలు, ఎందుకంటే వాళ్ళు ఆఫ్రికా తెగలకు చెందిన వాళ్ళు, వాళ్ళకేం తెలియదు వాళ్ళకు. హల్లెలూయా. ఆ రాత్రి పరిశుద్ధాత్మ వాళ్ళ పైకి వచ్చినప్పుడు వాళ్ళు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళు తెల్లవారి మీటింగ్ వచ్చినప్పుడు అందరూ ఫుల్ డ్రెస్ వేసుకొని వచ్చారు అక్కడికి. ఆమేన్. ఆయన ఒక్క రాత్రి ప్రార్థన చేసినప్పుడు అగ్ని దిగి వచ్చి 30,000 మంది నల్ల జాతులను బాగు చేసింది. 7 ట్రక్కుల నిండా రోగగ్రస్తులు విడిచిపెట్టిన వస్తువులు నిండిపోయినాయి. Praise the Lord, hallelujah. మానవ చరిత్రలోనే ఇలాంటి పరిచర్య జరగలేదు, ఇలాంటి హీలింగ్స్ జరగలేదు. ఎస్, ఇలాంటి మానవ చరిత్రలోనే ఇలాంటి జరగలేదు. అలాంటి ప్రార్థన ఆయన ప్రార్థన. ఆయన ప్రార్థన చేసినప్పుడు ఒక్క రోజున 30,000 మంది రక్షణ పొందుకున్నారు.
దేవుడి మాటలే చూసారా,
పెంతెకోస్తు పండుగ రోజు 3,000 మంది రక్షించబడితే 30,000 మంది రక్షించబడ్డారు అక్కడ. పెంతెకోస్తు పండుగకు 10 అంతలు ఎక్కువ.
దాటిపోయాడు, అపోస్తులు దాటిపోయాడు ఈయన 10 రెట్లు.
అలాంటి దానిని ఎవ్వరు చూడలేదు చరిత్రలో. అలాంటి పరిచర్యను అప్పుడున్న సేవకులలో ఎవ్వరు చూడలేదు. ప్రతి సేవకుడు సాక్ష్యం ఇచ్చాడు ఆయన గూర్చి.
పేపర్ కటింగ్స్ కొడతాడు
వాళ్ళు స్వస్థత పొందుకొనుట, రోగులు బాగుపడట చూసినప్పుడు నా జీవితంలో ఆ మనిషి, ఆ తర్వాత అదేదో ఉంది కదా, ఏదో థియాలజీ, ఏదో థియాలజీ ఛానల్, వాళ్ళకి ఏం తెలిసి బచ్చగాళ్ళకు. ఆ కాలంలో దేవుని ప్రవక్త ప్రపంచంలో 7 సార్లు తిరిగినప్పుడు, ప్రపంచాన్ని 7 సార్లు చుట్టినప్పుడు, ఆయనను ఆహ్వానిస్తున్నప్పుడు ఆ పట్టణంలో ఉన్న మొత్తం ఆసుపత్రులు తాళాలు వేయబడేవి.
ముందు ముందు Ucvc తిడతాడు.
అంబులెన్సులన్నీ అక్కడ ఉన్న ఆ కూటాలలో కనబడేది. అక్కడ బయట మొత్తం అంబులెన్సులే, బయట మొత్తం రోగగ్రస్తులే, వీల్ చైర్లతో నిండిపోయిన రోగులు, లేకపోతే పడుకోబెట్టుకొని తీసుకొచ్చిన రోగులు మొత్తం అక్కడ నిండి ఉండేది.
ఖాళీ అయిపోయింది అంబులెన్స్,
ఆ తర్వాత ఆయన ప్రార్థన చేశాక కనీసం వాళ్ళు ఎవరిని కూడా చూడలేదు. ఆయన ఎక్కడో ఉండి స్టేజ్ మీద ప్రార్థన చేసినప్పుడు వాళ్ళందరూ లేచి వెళ్ళిపోవడము, తర్వాత ఆసుపత్రి వర్గాలు వచ్చి వాళ్ళ వాళ్ళ స్ట్రెచ్చర్లను, వీల్ చైర్లను, అంబులెన్స్ను ఖాళీగా తీసుకుపోవడం జరిగేది. ఏం తెలుసు ఈ పరిచయలకు? ఏం తెలుసు ఈ యూసీ మిషన్కి? చరిత్రను మార్చగలవారా నువ్వు?
చరిత్ర లేదు అందులో.
చరిత్రను మార్చగలవారా నువ్వు? ఫోటోలను మార్చగలవారా నువ్వు? అప్పుడు వార్తాపత్రికలో పడిన దానిని మార్చగలవారా Ucvc? దరిద్రుడా!
ఎవడు మార్చలేడు. ఏలి ఆకాశము నుండి అగ్ని దింపాడంటే ఎవడైనా మార్చగలడా దాన్ని? చరిత్ర అది. ఇంకా ఇప్పుడు ఫోటోలు ఉన్నాయి, ఇప్పుడు ఇంకా రుజువులు ఉన్నాయి, అప్పుడు పేపర్లో పడిన కటింగ్స్ ఉన్నాయి.
రైట్, చాలండి. ఇప్పుడు ఈ దరిద్రులైన మేము అందరం అడుక్కుంటున్నాం సార్ మిమ్మల్ని, పేపర్ కట్టింగ్లు పడండి మాకు. ఆ పేపర్ కట్టింగ్లు తీసుకుని అలా పోతాం ఏదో బ్రెన్హామ్ చర్చికి మేము. 7 సార్లు ప్రపంచం తిరిగిందే తప్పు అయితే, లేని అబద్ధం అయితే ఇంక ఈ అంబులెన్సులు నిజమా? హాస్పిటల్కి తాళాలు వేసుకో 7 సార్లు తిరగడాడు, ఒకసారి కూడా తిరగనోడు అలా చెప్పేశాడు జనాలకి.
అలా కాదండి, అలా కాదండి. పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుల ద్వారా మొట్టమొదటిసారిగా పరిచర్య చేసినప్పుడు కేవలం 3000 మంది మాత్రమే మారు మనసు పొందారు.
పాపం
పాపం పరిశుద్ధాత్మనికి బ్రన్హాం గారికి ఉన్నంత శక్తి లేదు.
సో సాడ్ సార్. లేదు సార్, అందుకే దేవుడి పేరు కానీ ఆత్మ పేరు కానీ ఎత్తలేదు కదా.
అపోస్తలులకు బ్రన్హాం గారికి ఉన్నంత శక్తి అపోస్తలులకు లేదు. ఈ బ్రన్హాం గారి ముందు, ఈ బ్రన్హాం ముందు గారు ఎందుకు లేదు, ఆయన ముందు అపోస్తలులే బలాదూరు.
అవును,
మీరు ఇంకా మరి అంత పబ్లిక్గా ఆయన ఒప్పుకున్నప్పుడు మనం ఇంకేంటి సార్ మాట్లాడాలి వారి గురించి? కంటిన్యూ చేయండి సార్.
Right sir. So నేను చెప్పాలనుకున్నది అంటే ఇంత బ్లైండ్గా ఉంటారు బ్రెన్హామ్ సంఘంకి వెళ్ళి కానీ కళ్ళకు గంతలు కట్టేసుకుని ఇంత బ్లైండ్గా. నేను ఈయన ఎందుకు చూపిస్తున్నానంటే అంత స్థాయిలో ఉన్నవాడు ఎంత బ్లైండ్గా ఉంటే విశ్వాసం ఇంకెలా ఉంటాడు? విశ్వాసం అసలు 7 సార్లు తిరగడం, రాత్రి రాత్రి బట్టలు కుట్టించుకుని రావడం ఏంటి, ధూళేటి, హాస్పిటల్ ఏంటి, వీల్ చైర్లు ఏంటి, ఏం మాట్లాడుతున్నాడు ఒక రాత్రి అసలు దేవుడనే మాట ఎత్తుకుంటే అతని ప్రార్థన ఎలాంటి ప్రార్థన చూడండి అంటే ఒక మనిషిని ప్రేజ్ చేస్తూ హెచ్చించి అతని పేరే జపించేలా చేస్తారు. అంత పిచ్చెక్కించిన తర్వాత చెప్పిన ప్రసంగాలు ఇవి. డైవర్స్ ఇచ్చండి.